సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో గుండెపోటుతో ప్రిసైడింగ్ అధికారి హఠాన్ మరణం. అవును, గుండెపోటుతో ప్రిసైడింగ్ అధికారి హఠాన్ మరణం అయితే జరగడం జరిగింది. హైదరాబాద్ నాంపల్లిలో ఘటన అయితే జరిగిందనమాట. ఎన్నికల విధులు నిర్వర్తించేందుకు పోలింగ్ బూత్కు వచ్చిన ఓ ప్రిసైడింగ్ అధికారి గుండెపోటుతో మృతి చెందారు. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నాంపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో సో ముఖ్యంగా యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పహిల్వాన్పురా గ్రామానికి చెందిన చెందిన బొడ్డుపల్లి నరసింహ ముషీరాబాద్ మైనార్టీ రెసిడెన్షియల్ బాలు బాలుర పాఠశాల జూనియర్ కళాశాలలో ప్రిన్సిపాల్గా విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. ద్విచక్ర వాహనంపై తన స్నేహితుడితో కలిసి Masab Tank J N T U fine arts యూనివర్సిటీలోని నాంపల్లి డిఆర్సీ కేంద్రానికి హాజరయ్యారు. అక్కడ ఎండ వేడిమికి తాళలేక నరసింహతో పాటు పలువురు సిబ్బంది తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. తమకు స సరిపడా ఫ్యాన్లు, కూ ఎయిర్ కూలర్లు ఏర్పాటు చేయాలని అధికారులతో వాదనకు దిగారు. చివరికి నరసింహ తీవ్ర అసౌకర్యంతో బాధపడుతూ ఓ ఫ్యాన్ ముందు కూర్చొని తన విధులు పూర్తి చేస్తున్న పూర్తి చేసినట్లు తెలిసింది. భోజనం అనంతరం పోలింగ్ సామాగ్రి తీసుకుని తనకు కేటాయించిన నాంపల్లి రెడ్ హిల్స్లోని జీహెచ్ఎంసీ సెంట్రల్ ఎమర్జెన్సీ స్క్వాడ్ కార్యాలయం పోలింగ్ బూత్ నెంబర్కు చేరుకున్నాడు. అక్కడ ఓ కుర్చీలో కూర్చున్న నరసింహ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. గమనించిన తోటి సిబ్బంది పోలీసులు మాసబ్ ట్యాంక్లోని మహావీర్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఆయనకు భార్య, కుమార్తె, కుమారుడు కూడా ఉన్నారన్నమాట. సో ఈ విధంగా తీవ్ర అపశృతి అయితే జరిగింది ఓట్లకు సంబంధించి. సో పోలింగ్ డే రోజు మనం చూసుకున్నట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.